అయితే ఇగో ఇలా మన ముధోల్ నియోజకవర్గంలో వివిధ గ్రామాల్లో ఉన్నటువంటి రైతులందరూ ఇగో ఇలా పొద్దున లేవగానే పొలంకి వెళ్ళి అక్కడ ఇగో పూజా కార్యక్రమాన్ని ప్రారంభించిళ్ళు. అంతేకాకుండా ఆడ అంబలు తీసుకుపోయి ఇగో మన అక్క చెల్లెళ్ళు ఆ అరకకు పూజ చేసి, ఆ బసవరాజులకు పూజ చేసి ఇక్కడ నుండి ఇక ఈ పొలాన్ని దున్నడము ప్రారంభించాలన్నమాట. అంటే ఇక్కడికి వెళ్ళి రైతులకందరికీ ఇది కొత్త సంవత్సరం అన్నమాట పంటకు. ఇక ఇక్కడికి వెళ్ళి ఇప్పటి నుంచి దున్ని దుక్కి దాని తర్వాత విత్తనాలు వేసి ఇక కొత్త పంట తీస్తారు. అంతేకాకుండా బైసపట్నంలో ఉన్నటువంటి సత్యసాయి ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో ఉగాది పచ్చళ్ళ వితరణ కార్యక్రమం కూడా జరిగింది. ఈ కార్యక్రమానికి మన అదేవిధంగా మన ఏదైతే బసవరాజులు ఉన్నారో వాళ్ళకు ముస్తాబుగా అలంకరణ చేసి ఈ విధంగా మన బైసపట్నంలో ఉన్నటువంటి మన బట్టిగల్లి, అదేవిధంగా కిషన్ గల్లి, పండ్రిగల్లీలలో రైతులందరూ ఇగో ఈ విధంగా లైన్గా మంచిగా పద్ధతిగా ఆడ పూజ కార్యక్రమం చేసి ఆడ దుక్కి దున్ని వచ్చిండ్లు. అంతేకాకుండా ఇక మన ముధోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి నారాయణరావు పటేల్ గారు కూడా ఇవాళ ఈ గుడి పాడవను ఆయన సాంప్రదాయ ప్రకారంగా తన మనమడితో కలిసి అక్కడ ఈ గుడి పడవను జరుపుకోవడం జరిగింది. ఇక అదేవిధంగా మన బైసపట్టణ కౌన్సిలర్ అయినటువంటి గాలి రవి గారు కూడా ఇక్కడ పొలంకి వెళ్ళి అక్కడ పొలంలో దున్ని పూజా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ ఉగాదిని పురస్కరించుకొని మన మోహన్ రావు పటేల్ గారు మన ముధోల్ నియోజకవర్గంలో చదువుకొని ఇంట్లో కూర్చుని ఉన్నటువంటి పిల్లల కోసము ఒక స్టడీ సర్కిల్ని అంటే లైబ్రరీని ఏర్పాటు చేయడం జరిగిందన్నమాట. ఇక ఈ కొత్త సంవత్సరం నుంచి ఇక్కడ ముధోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి నిరుద్యోగులు అందరూ వచ్చి చదువుకొని మంచి జాబ్లు సంపాదించాలని చెప్పడం జరిగింది. ఇక అదేవిధంగా మన ముధోల్ నియోజకవర్గం ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ గారు శ్రీ సత్యసాయి సేవా సమితి ఆధ్వర్యంలో ఉగాది పచ్చళ్ళ వితరణ కార్యక్రమాన్ని ప్రారంభించి శుభాకాంక్షలు చెప్పిండ్రు. మన టెన్ నెంబర్ కౌన్సిలర్ అయినటువంటి సువర్ణ పోషెట్టి గారు ఇగో మార్కెట్లో భాగ్యలక్ష్మి జనరల్ స్టోర్ ముందర ఉగాదిని పురస్కరించి ఆడ చలివేంద్రాన్ని ప్రారంభించాలన్నమాట. అక్కడ ఏదైతే మార్కెట్లో వస్తారో వందల వేల మందికి దాహం తీర్చాలన్న ఉద్దేశంతో ఈ కొత్త సంవత్సరం సందర్భంగా అక్కడ ప్రారంభం చేసిండ్రు.